ఈరోజు మన చందమామ కథల్లో మనోహర్ రావు గారు రచించిన శాప విముక్తి అనే కథ విందాం కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఒక గ్రామంలో ఒక సామాన్యపు రైతు ఉండేవాడు ఆయనకు ముగ్గురు కూతుళ్ళు ఉండేవాళ్ళు వాళ్లకు పెళ్ళిళ్ళు వచ్చినప్పటికీ ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు వాళ్ళ పెళ్లిళ్ళ కోసమే రైతు అహోరాత్రాలు శ్రమపడి డబ్బు కూడబెడుతున్నాడు సంక్రాంతికి బస్తీలో పెద్ద సంత జరుగుతుంది అక్కడ తన గీతను అమ్ముదామని బయలుదేరుతూ తన కూతుర్లను పిలిచి సంత నుండి మీకోసం ఏమి తెమ్మంటారు అన్నాడు పెద్ద కూతురు నాకు వెన్నెల రంగు చీర పట్టుకురా నాన్న అన్నది రెండో కూతురు నాకు ఎండ రంగు చీర పట్టుకురా నాన్న అన్నది మూడో కూతురు తనకేమీ అక్కర్లేదన్నది అదేమిటి తల్లి నీ అక్కలిద్దరికీ చీరలు కొని తెస్తూ నీకేమీ తీసుకురాకుండా ఉండడానికి నా ప్రాణం ఒప్పుతుందా అన్నాడు రైతు సరే నా పేరు మల్లిక కనుక నాకు మల్లెపూవు పట్టుకురా అంతకన్నా ఏమీ అక్కర్లేదు అన్నది మూడో కూతురు అది ఇంకా మల్లెపూల తరుణం కాదు ఆ సంగతి మల్లికకు గుర్తురాలేదు సంతకు వెళ్ళే దారిలో రైతుకు గుర్తొచ్చి చాలా బాధపడ్డాడు బస్తీలో ఏ సంపన్నుల ఇంటైనా అకాలంగా పూసే మల్లె మొగ్గ ఒక్కటన్నా దొరక్కపోతుందా విచారిద్దాం అమ్మాయికి మల్లెలు పట్టుకుపోవాలి అనుకున్నాడు ఆయన సంతలో గిత్త అమ్ముడైంది రైతు తన పెద్ద కూతుళ్లకు చీరలు కొన్నాడు మల్లెల కోసం ఊరంతా చెడదిరిగి ఎక్కడా ఒక్క చిన్న మల్లె మొగ్గనైనా సంపాదించలేక నిస్పృహ చెంది సూర్యాస్తమయం వేలకు ఇంటిదారి పట్టాడు రైతు అదే సమయానికి ఆకాశం నిండా కారుమేఘాలు కమ్మి పెత్తపెట్టున వీచే గాలితో పాటు వర్షం ఆరంభమైంది దాంతో అంధకారం ముంచుకొచ్చింది రహదారిన పోతే త్వరగా ఇల్లు చేరలేననుకొని రైతు అడ్డదారి పట్టి బీళ్ల మీదుగా నడక సాగించాడు వాన మూలంగానూ కన్ను పొడుచుకున్నా కనిపించిన చీకటి మూలంగానూ రైతు దారితప్పాడు ఎంత దూరం పోయినా గ్రామం రాదు రైతు తడిసి ముద్ద అయిపోయాడు ఈదురుగాలి కత్తిలాగా కోసేస్తున్నది ఎవరినన్నా అడుగుదామన్నా నరసంచారం లేదు ఈ పరిస్థితిలో రైతుకు అంత దూరాన దీపం కనిపించింది బతుకు జీవుడా అని ఆయన ఆ దీపం కేసి నడిచి ఒక పెద్ద రాజభవనానికి వచ్చాడు ఆ ప్రాంతాల అటువంటి రాజభవనం ఉన్నట్టు కూడా రైతు ఎరగడు లోపలికి పోతే ఏ ద్వారపాలకులు అడ్డు పెడతారని ఆయన అనుకున్నాడు కానీ ద్వారం వద్ద ఎవ్వరూ లేరు రైతు లోపలి ఆవరణ దాటి భవంతిని సమీపించాడు అక్కడ ఎవరూ లేరు లోపల ఎవరండి అని గట్టిగా కేకపెట్టినా లేదు భవంతిలో తలుపులన్నీ బార్లా తెరిచి ఉన్నాయి లోపల ఏ గదిలోనూ ఏ ఒక్కరూ లేరు కానీ ఇల్లంతా శుభ్రంగా ఎవరో కాపురం ఉంటున్న ఇల్లులాగే ఉంది గదులన్నీ తిరుగుతుండగా ఒక పక్క నుండి రైతుకు కమ్మని వంటకాల వాసన తగిలింది అటుగా వెళ్ళి చూస్తే పెద్ద వంటగది అందులో తయారై తినడానికి సిద్ధంగా ఉన్న వంటకాలు కనిపించాయి రైతుకు ఆకలి దహించుకుపోతున్నది అందుచేత ఆయన మొహమాట పడక వంటకాలన్నీ వడ్డించుకుని కడుపు నిండా తినేశాడు వంట ఇంటి పొయ్యిలలో ఇంకా చాలా వేడి ఉన్నది తన తడి బట్టలన్నీ పిండి ఆ పొయ్యిల దగ్గర ఆరవేసి రైతు పడకగదికి వెళ్ళి ఒక హంసతూలికా తల్పం పైన పడుకుని హాయిగా నిద్రపోయాడు ఆయన తెల్లవారుతూనే లేచి ఆరిన తన బట్టలు కట్టుకుని సెలవు పుచ్చుకోవడానికి ఎవరైనా కనిపిస్తారా అని మరొక్కసారి భవనమంతా చూశాడు ఎవ్వరూ కనిపించకపోయేసరికి ఆయన వెళ్ళిపోవడానికి బయలుదేరాడు ఆయన భవంతిలో నుండి బయటికి అడుగు పెడుతుండగానే ఆవరణలో ఒక పక్కగా మల్లె పొద ఒకటి కనిపించింది దాని నిండా మల్లె మొగ్గలున్నాయి రైతుకు అయ్యింది ఆయన గబగబా పెద్ద పెద్ద మొగ్గలను కోయసాగాడు అంతలోనే జరజరా ఏదో పాకిన శబ్దం అయింది ఒక రాక్షస బల్లి లాంటిది పొద వెనక నుండి పాకి వచ్చి రైతుకేసి ఎర్రటి కళ్ళతో క్రూరంగా చూస్తూ మనిషి భాషలో దుర్మార్గుడా నా ఇంటికి వచ్చి నా తిండి తిని నా మంచం మీద పడుకుని నిద్రపోయింది చాలక పోతూ పోతూ నా మల్లెపూలను నా అనుమతి లేకుండా కోస్తావా నీ ఆయువు తీరింది అన్నది రైతు భయంతో వణికిపోతూ రెండు అడుగులు వెనక్కు వేసి నాది పొరపాటే క్షమించండి కోసిన పూలకు డబ్బిచ్చుకుంటాను నా దగ్గర ఉన్నదంతా పుచ్చుకోండి కావలిస్తే అన్నాడు అధిక ప్రసంగం నీకెవరైనా కూతుళ్ళున్నారా అని అడిగింది రాక్షసబల్లి ముగ్గురు ముగ్గురున్నారండి మా మూడోదాని కోసమే ఈ మల్లెపూలు కోసాను అన్నాడు రైతు తడబడుతూ అయితే చూడు నీకు వారం రోజులు గడువిస్తాను పైవారం ఇదే రోజుకు నీ కూతుళ్ళలో ఒక తెచ్చి నాకు అప్పగించు లేదా నీ ప్రాణమైనా అర్పించు తెలిసిందా అన్నది బల్లి రైతు తెలిసిందంటూ ఊపాడు కోసిన మల్లెలేవో నువ్వే ఉంచుకో నీ కూతురు వచ్చి మల్లెమొగ్గ ఒకటి తుంచగానే నేను వస్తాను బుద్ధిగలదైతే నేను చెప్పినట్టు వింటుంది లేదా ఏం జరగాలో అదే జరుగుతుంది అన్నది బల్లి మల్లి మరుక్షణమే అది ఎటో వెళ్లిపోయి మాయమైంది రైతు ప్రాధేయపడే అవకాశం కూడా లేదు ఈ రాక్షస బల్లి వాతపడడానికి పడడానికి తన కూతుర్లలో ఎవరు ఒప్పుకుంటారు ఎవరైనా ఒప్పుకున్నా దాని గతి ఏమవుతుంది ఎంత పెద్ద పీడ వచ్చి పడిందిరా భగవంతుడా అనుకుంటూ రైతు దారి తెలుసుకుంటూ తన ఇల్లు చేరుకున్నాడు అక్క చెల్లెళ్ళు ముగ్గురికి వారు కోరినవి లభించాయి అయితే మల్లిక కోరిన మల్లెపూలు ఎలాంటి ప్రమాదానికి దారి తీశాయో రైతు తన కూతుళ్లకు వివరంగా చెప్పి ఆ రాక్షస బల్లి పాలు మీలో ఎవరు పడతారు అని అడిగాడు అమ్మయ్యో ఆ బల్లిని చూస్తేనే నా పై ప్రాణాలు పైనే పోతాయి అన్నది పెద్ద కూతురు ఇదంతా మల్లిక చేసిన పనే కాలంగాని కాలంలో మల్లెపూలు కోరటమేం అన్నది రెండోది అవును నా తప్పే నేనే ఆ బల్లి పాలపడతాను అన్నది మల్లిక దుఃఖాన్ని దిగమింగుకుంటూ సరిగ్గా ఏడో రోజున రైతు మల్లికను వెంటబెట్టుకొని నిర్జన రాజభవనానికి వచ్చాడు ద్వారాలన్నీ వెనకటిలాగే బార్లా తెరిచి ఉన్నాయి ఇక్కడ మనుషులున్న సూచన లేదు మల్లిక తిన్నగా మల్లెపొద వద్దకు వెళ్ళి ఒక మల్లెమొగ్గ కోసింది వెంటనే బలి ప్రత్యక్షమైంది అయింది దాని ఎర్రని కళ్ళు ముడతలు పడి నూనె మెరుగు కలిగిన దాని చర్మము అసహ్యకరమైన ఎర్రని నోరు చూసేసరికి మల్లికకు శరీరమంతా గగ్గురు పొడిచింది ఆమె నిలువున వణికింది నీ పేరేమిటి అని బలి మృదువుగా అడిగింది దాని కంఠంలో కానీ చూపులో కానీ క్రూరత్వం ఏమీ లేదు మల్లిక అని మల్లిక జవాబిచ్చింది చూడు మల్లిక నీకిక్కడ ఏ ప్రమాదము ఉండదు వివేకంగా మసులుకున్న పక్షంలో నీకు బోలెడంత సుఖం కూడా లభించవచ్చు ఈ భవనంలో నీకు ఏ లోటు లేకుండా జరుగుతుంది ఇక్కడ నువ్వు యథేచ్ఛగా ఉండవచ్చు నాతో ఎప్పుడు మాట్లాడాలనిపించినా ఒక మల్లెమొగ్గ తుంచావంటే నేను వస్తాను అంటూ బలి పొదచాటుకు వెళ్ళి మాయమైంది రైతు మల్లిక మూడు రోజులు భవనంలో గడిపారు ఆ కాలంలో వారికక్కడ ఎవ్వరూ కనిపించలేదు కానీ మూడు పూటల వంట అవుతూనే ఉన్నది వాళ్లకు ఏ లోటు లేదు ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపోనాన్నా అమ్మ అక్కలు నీ కోసం దిగులు పడిపోతారేమో అన్నది మల్లిక రైతుతో రైతు కూడా తానక్కడ ఇంకా ఉండిపోవడం భావ్యం కాదనుకుని ఇంటికి పోయి తన వ్యవసాయపు పనులలో నిమగ్నుడయ్యాడు తండ్రిని బయటి ద్వారం దాకా సాగనంపి మల్లిక లోపలికి తిరిగి వస్తూ మల్లెపద దగ్గరికి వెళ్ళి ఒక మొగ్గ కోసింది వెంటనే రాక్షస బల్లి పొదవెనక నుండి వచ్చింది ఆ బల్లిని చూస్తూనే మల్లికకు జాలి వేసింది అదేదో కష్టంలో ఉందేమోనని ఆమెకు తోచింది ఆ కష్టం తొలగించడానికి తానేమైనా చేయగలిగితే బాగుండునని ఆమె అనుకున్నది ఆమె బల్లితో నాకు మా నాన్నకు మీరిచ్చిన ఆతిథ్యానికి చాలా కృతజ్ఞురాలిని ఆయనను పంపించేశాను నేను సాయశక్తులా మీకు విధేయురాలిగా ఉంటాను అని చెప్పింది ఈ మాటలు నిజంగా మనస్ఫూర్తిగానే అంటున్నావా మల్లిక నువ్వు చాలా అందమైన దానివి నా వికారాకారం చూస్తే నీకు అసహ్యం పుట్టకపోవడం ఎంత ఆశ్చర్యం నీది ఎంత మంచి హృదయం అన్నది దానికంట కన్నీరు కారడం చూసి మల్లిక హృదయం ద్రవించింది మిమ్మల్ని చూస్తే నాకేమీ అసహ్యం లేదు నేను మీ పట్ల ఎంతో స్నేహంగా ఉంటాను ఏం జరిగినా సరే నేను ఈ ఇల్లు వదలను మిమ్మల్ని విడిచిపెట్టను అన్నది మల్లిక చూడు మల్లిక నీ మీదే నా ఆశలన్నీ పెట్టుకున్నాను వచ్చే అమావాస్య వెళ్ళిన మర్నాడు బయలుదేరి మీ పుట్టింటికి వెళ్ళడానికి నీకు అనుమతిస్తున్నాను వెళ్ళి అక్కడ మూడు రోజులుండి మూడో రోజే బయలుదేరి వచ్చాయి ఈ మూడు రోజులు నీ కోసం నిరీక్షిస్తూ ఉంటాను మూడో రోజుకు రాకపోయావో నేను మంటల్లో పడి మిడతలాగా అయిపోతాను నీలో నమ్మకం ఉంచి నిన్ను వెల్లనిస్తున్నాను నన్ను మోసగించకు అన్నది బల్లి అమావాస్య వెళ్ళింది పాడ్యమినాడు నాడు మల్లిక తన తండ్రి ఇంటికి బయలుదేరి వెళ్ళింది ఆమెను చూడగానే ఆమె తల్లిదండ్రులు అక్కలు పొందిన ఆనందం అంతా ఇంత కాదు మల్లిక ప్రాణాలతో తిరిగి తమ కంట పడుతుందని వాళ్ళు ఎంతగానో సంతోషించారు మల్లిక తిరిగి ఇలా వస్తుందని వాళ్ళు కలలో కూడా అనుకోలేదు వాళ్ళు మల్లికను బల్లి గురించి రకరకాల ప్రశ్నలు వేశారు ఆ బల్లి క్రూరమైనది కాదని దాన్ని చూస్తే ఎటువంటి వారికైనా గుండె తరుక్కుపోతుందని దాని వెనుక ఉన్న రహస్యమేమిటో తనకు తెలియదని మల్లిక వాళ్లకు చెప్పింది మల్లిక చెప్పిన మాటలతో వాళ్లకు బల్లి భయం పూర్తిగా తీరిపోయింది మూడు రోజులు మూడు నిమిషాలలాగే గడిచిపోయాయి మూడో రోజు సాయంకాలం మల్లిక బయలుదేరుతానంటే అందరూ చేరి ఆమెను నిర్బంధించి మూడో రాత్రి కూడా ఉంచేశారు నాలుగో రోజు ఉదయాన కూడా మల్లిక బయలుదేరలేకపోయింది భోజనం చేయకుండా వాళ్ళు ఆమెను వెళ్ళనివ్వలేదు మల్లిక భోజనం చేసి బయలుదేరి రాజభవనాన్ని చేరుకునేసరికి సాయంకాలం కానే అయ్యింది ఆమె ఆవరణలోకి అడుగు పెడుతూనే మల్లెపొద వాడుముఖం పట్టి ఉండడం గమనించి ఆత్రంగా దాన్ని సమీపించింది పొద మీద ఒకే ఒక మల్లె మొగ్గ మిగిలి ఉన్నది మల్లిక దాన్ని కోసింది కానీ బల్లి అక్కడికి రాలేదు ఏం ప్రమాదం జరిగిందో తెలుసుకోలేక మల్లిక భయపడి అటూ ఇటూ చూసింది ఒక పక్క నుండి లాంటిది వినబడింది మల్లిక అటు కేసి పరిగెత్తి వెళ్ళి కొన ప్రాణంతో ఉన్న బల్లిని చూసి ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి అన్నది కళ్ళనీలతో నీ మూలంగా చచ్చిపోతున్నాను మల్లిక నా ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకున్నాను నిన్ను చూడక బతకలేను అన్నది స్వరంతో నేను వచ్చాను కదా చావవద్దు ఇక మీకు ఎలాంటి కష్టమూ రాదు అని అంటూనే మల్లిక అప్రయత్నంగా ఆ బల్లిని తన చేతుల్లోకి తీసుకోపోయింది ఆమె చేతులు తగలగానే బల్లి మాయమైపోయి ఒక యువకుడు నిలబడ్డాడు అతనిలో రాజకుమారుడికి ఉండవలసిన లక్షణాలన్నీ ఉన్నాయి ఈ మార్పు చూశాక మళ్ళీ నోట మాట రాలేదు మల్లికా తగిన కారణం ఉండే నేను ఈ భయంకర శాపానికి గురి అయ్యాను నేను అస్తమానము సుఖాలలోనూ యుద్ధాలలోనూ మునిగితేలాను దయాదాక్షిణ్యాలు అనేవి ఎలా ఉంటాయో ఎరగను దాన ధర్మాలు చేసేవాణ్ణి కాను చింకిపాతలు ధరించిన బిచ్చగాళ్ళంటే నాకు తగని మంట ఒకరోజు ఒక బిచ్చగాన్ని తిట్టాను వెంటనే నాకు పరమ అసహ్యమైన జంతువు ఆకారం వచ్చేసింది నేను శాపగ్రస్తుని అయ్యాను దాని ఫలితంగా నా రాజభవనం దారేపోయే వాళ్ళందరికీ వసతి గృహం అయ్యింది నేను మాత్రం నేలబొరయలో నివాసం ఏర్పాటు చేసుకున్నాను ప్రేమ చిహ్నంగా భవంతి ముందక మల్లెపొద వెలిసింది ఆ పొద మీది తొలిముగ్గా ఏ ఆడదానికి చెందుతుందో ఆ స్త్రీ నన్ను చూసి అసహ్యపడకుండా స్నేహభావంతో నన్ను తాకిన నాడు నాకు శాప విమోచనం కావలసి ఉన్నది అలా జరగని పక్షంలో నేను ఈ బలి రూపంలోనే చావవలసి వచ్చేది నన్ను స్నేహభావంతో చూడలేకపోయిన స్త్రీ కూడా నాతో పాటే చనిపోయి ఉండేది అని రాజకుమారుడు మల్లికకు తెలిపాడు వాళ్ళిద్దరూ కలిసి మల్లెపొదను సమీపించేసరికి అది తిరిగి నవనవలాడుతూ ఉన్నది దాని నిండా మల్లె మొక్కలున్నాయి త్వరలోనే రాజభవనం జనంతో నిండిపోయింది రాజకుమారుడికి మల్లికకు వివాహం జరిగింది దానికి వచ్చిన మల్లిక తల్లిదండ్రులు అక్కలు రాజభవనంలోనే ఉండిపోయారు ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ బాగుంది కదూ నచ్చిందా అయితే లైక్ చేయండి మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఉంటాను మరి